Nellore rural నియోజకవర్గ పరిధిలోని బారాషాహిద్ దర్గాలో ఈ నెల ఏడవ తేదీన జరగనున్న బక్రీద్ వేడుకలను పురస్కరించుకుని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆయా ఏర్పాట్లపై కమిషనర్ వైవో నందన్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. పవిత్ర బారాషాహిద్ దర్గాలో బక్రీద్ పండుగ సందర్భంగా జరిగే ప్రార్థనలలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బక్రీద్ పండుగ రోజున ప్రార్థనలు నిర్వహించే భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్న నగర మున్సిపల్ కమిషనర్ వైవో నందన్ అధికారులకు ఈ సందర్భంగా గిరిధర్రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బారాషాహిద్ దర్గా కమిటీ మెంబర్లు, ముస్లిం మత పెద్దలు, మైనారిటీ నాయకులు, స్థానిక టీడీపీ నాయకులు, పోలీసు, నగర కార్పొరేషన్ అధికారులు, ఎలక్ట్రికల్ శాఖ, పబ్లిక్ హెల్త్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు సూచించారో దాని ప్రకారం ఆయా శాఖల అధికారులు అన్ని దగ్గరలో కూడా ఏర్పాట్లు ఇప్పటికే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిన్న మొన్న దాని మీద సమీక్ష చేశారు. వేరే అత్యవసరం పనుండి వల్ల రాలేకపోయినారు, బయటపోయినారు. దయచేసి ఎవరికైతే ఏ శాఖల అధికారులకి ఏమేమి కేటాయించారో అటు ఇంజనీరింగ్ అధికారులకు కానీ, ముఖ్యంగా శానిటేషన్ హెల్త్ ఆఫీసర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఆ ఈద్గాల దగ్గర ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ ఏరియాలో శానిటేషన్ అంతా క్లీన్గా ఉండే విధంగా, మిగతా రొటీన్గా అందరూ ఉండే వాళ్ళే ఏమేమి ఏర్పాట్లు చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ కూడా క్రమం తప్పకుండా ఎవరికి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏదైతే ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ కమిషనర్ గారు గారు కానీ వారి సూచన వారి ఆదేశాలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించాలని ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సమీక్ష సమావేశానికి రూరల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గిరిధర్ రెడ్డి గారు కూడా హాజరై ఉన్నారు. అయితే గతంలో జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ బారాషాహిద్ దర్గా దగ్గర బక్రీద్ ఫెస్టివల్ ఘనంగా సెలబ్రేట్ చేయాలి కాబట్టి వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్ల గురించి వారు లెటర్ ద్వారా సుమారు ఇరవై లక్షల రూపాయలకి వివిధ రకాల వర్క్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే అవి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికే వర్క్స్ కొన్ని టెండర్ స్టేజ్లో టెండర్ స్టేజ్ కంప్లీట్ అయిపోయి వర్క్ ఆర్డర్ ఇష్యూ చేయగా మిగిలినవి ఈరోజు రేపటి లోపల వర్క్ ఆర్డర్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు ఇంజనీరింగ్ విభాగం అధికారులు టేకప్ చేస్తున్నారు. ఇందులో మనకి వాటర్ ప్రూఫింగ్ క్లాత్ పాండాల్స్, అదేవిధంగా green mat, shamianas, air coolers, A C units, cordless mike sets, iron barricading, అదేవిధంగా ఫోర్ థౌజండ్ లీటర్స్ ఉన్నటువంటి water tankers, water drums, water mugs, cooling water cans, Sofas, P V C chairs, table ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేయనున్నారు. అందరూ కూడా ఈ బక్రీద్ ఫెస్టివల్ని సంతోషంతో జరుపుకోవాలని, ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా అందరికీ పరిశుభ్రమైనటువంటి ప్రశాంత వాతావరణంలో ఈ ఫెస్టివల్ జరుపుకునేందుకు అటు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆలోచనతో, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో, అదేవిధంగా మున్సిపల్ శాఖ అధికారులు అందరు కూడా ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అవి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా సకాలంలో కంప్లీట్ చేసి ప్రజలకు, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస చేయవలసిందిగా ఇప్పటికే ఇంజనీరింగ్ మరియు పబ్లిక్ హెల్త్ అధికారులకు ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారమే ఇప్పటికే కొన్ని ఏర్పాట్లు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మిగిలిన కూడా త్వరితగతిన పూర్తి చేసి ఈ ఉత్సవాలని అందరూ కూడా సక్సెస్ఫుల్గా జరుపుకునేందుకు కార్పొరేషన్ తరపు నుండి చేయాల్సిన అన్ని విధాలుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.